జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి మెరుక వరు ఉండే స్థలము సద్గురుడుండే మరుగు.
మద్గురువర్యులు గరికెంకట సుబ్బయ్య స్వామి వారి యొక్క పాదముద్రం దోష సంస్కారం తెలియజేసుకుంటూ, మరి వేదిక అనుగ్రహించినటువంటి గౌరవ అధ్యక్షులు నిత్యప్రభ స్వామి వారు, ఆ అధ్యక్షుడైనటువంటి అభయానంద స్వామి వారు, ఆ మిగతా ఉన్నటువంటి సద్గురువులందరూ కూడా దోష సంస్కారములు ఇచ్చేసినటువంటి గురువులకి మరి వారికి మరి కార్యకర్తలు ఈ కార్యము నిర్వహించినటువంటి ఆ యొక్క మోహన్ రెడ్డి స్వామి వారికి, నిర్భయానంద మోహన్ రెడ్డి స్వామి వారికి, వారి యొక్క శిష్య బృందములకు దోష సంస్కారం తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు ఈ యొక్క మొదటి సభ దక్షిణామూర్తి అని సభ పెట్టారు, పంచదశి అన్నారు అన్నారు. సర్వులకే గురువు అయినటువంటి దక్షిణామూర్తి పేరుతో ఈ యొక్క సభను పెట్టడం చాలా ఆశ్చర్యం బాగున్నది, ఆశ్చర్యంగా ఉన్నది. తర్వాత పంచదశి అనే ఒక టాపిక్ పైన ఈ యొక్క మొదటి సభ పెట్టారు. పంచదశి అంటే పదహైదు, పదహైదు అంటే పదహైదు అక్షరములు, విడివిడిగా చూస్తే పదహైదు అక్షరములు, కానీ అది ఒక్క ఒక్క వాక్యం అయి ఉన్నది. ఆ వాక్యమే దీక్షితుల వారి యొక్క సిద్ధాంత వాక్యం అయి ఉన్నది. అదే కలలో తోచిన శరీరం ఎలాగో అలాగే. ఇది తెలుగులో వాక్యం అంటారు, సంస్కృతంలో మంత్రం అంటారు. సంస్కృతం ఏమన్నది? స్వప్నే ప్రతీయమానాంచి రూపాన్ని యథాతథ అని ఉన్నది అనమాట. కాబట్టి ఈ యొక్క సిద్ధాంత వాక్యం ఎట్లా వచ్చినది, ఆ సందర్భం ఏమిటి అని తెలుసుకోవాలనుకుంటే, దీక్షితుల వారు శ్రీధర్ వారి దగ్గర బోధించిన తర్వాత PARIPURNA BHODHA యొక్క బృహద్వాస సిద్ధాంతాన్ని స్థాపన చేసి, నిర్ధారణ చేసి స్థాపన చేశారన్నమాట. ఆ స్థాపన చేసే క్రమంలో మూడు వాక్యాలు ప్రధానంగా తీసుకున్నారు. ద్వాదశి, షోడశి, పంచదశి. ఆ మూడు వాక్యాలు మూడోది అయినటువంటి వాక్యం అనమాట. తర్వాత యొక్క ఆయన రచించినటువంటి శివరామ దీక్షిత గ్రంథంలో అమృతసార ప్రకటన తీసుకుంటే ఆయన మొదటి మొదటి నిజ గురు ఉపదేశం ఏదంటే ఈ ఉత్త బట్ట బయలు ఏమీ లేదు, ఇది మొదటి నిజ గురు ఉపదేశం అంటారు. తర్వాత ఈ ఉత్త బట్ట బయలు పరా ఏమీ లేదు, ఉత్త బట్ట బయలు తప్ప ఏమీ లేదు, ఉత్త బట్ట బయలు మాత్రమే ఉన్నది అని ప్రస్తావన చేస్తున్నారు అన్నమాట. అయితే అందులో ఈ యొక్క గుర్తెరిగే సాక్షిని అనే మాయ ఏ కాలం ముందు పుట్టలేదన్నాడు. శరీరం అవపడుతున్నది కదా స్వామి, మరి దీన్ని ఎట్లా నిర్ధారణ చేస్తారంటే ఇది పుట్టినది కాదయ్యేది, లేకనే తోచినది, ఇది లేకనే తోచి సకల వ్యవహారములు చేసి మంది చూస్తుండగానే ఇది లేకపోతుంది అయ్యేది. కాబట్టి ఇది మూలము లేని ఈ గుర్తెరిగే శరీరం ఏమీ లేదు అని గురువాక్యం వచ్చింది అన్నమాట.
సరే స్వామి, గురువాక్యం చెప్తున్నారు, దీనికి దృష్టాంతం ఏంటి, మేము ఎట్లా నమ్మాలి దీన్ని, ఏదో గొప్పని చెప్పాలి కదా మీరు అని చెప్పినప్పుడు అప్పుడు ఈ యొక్క పంచదశ వాక్యం వచ్చినది అన్నమాట. ఈ పంచదశ వాక్యం ఏమైనది? కలదో కలలో తోచిన శరీరం ఎలాగో అలాగో చూసుకోవయ్యా ఈ శరీరాన్ని అని నిర్ధారణ చేస్తున్నది. అందుకే ఈ యొక్క సమాధి నిరసన ప్రకటన ఏం చెప్పారంటే, ఉపదేశం చేసేటప్పుడు ద్వాదశి, షోడశి, పంచదశి చేసి నిర్ధారణ చేసినప్పటికి కూడా తర్వాత ఏ విధంగా చూసుకోవాలా, లయ మార్గంలో ఏ విధంగా చూసుకోవాలని అక్కడ సమాధి నిరసన ప్రకటన చెప్పి ఉన్నది. ఏమని చెప్పి ఉన్నదంటే, సర్వశాస్త్రములు సర్వశాస్త్రం అదే సర్వశాస్త్రములు చదివినా లాభం లేదు, అదే లేదు, సర్వశాస్త్రములు చదివినా లాభం లేదు, ఇతరులు ఎన్ని విషయములు చేసినా కూడా ప్రయోజనము లేదు, ఫలము లేదు, ఫలితము లేదు, సుఖము లేదు. కాబట్టి అందుకే మూడు వాక్యములు అవి ఏమంటే లయ మార్గంలో రివర్స్ చేసి చెప్పాడనమాట. ఏమని చెప్పాడంటే, కలలో తోచిన శరీరం ఎలాగో అలాగే మూలం లేని గుర్తెరిగేసి ఏమీ లేదు, ముద్దబట్టబడి మాత్రమే ఉన్నది. ఇదే సిద్ధాంతము, ఇంతకు మించి ఏమీ లేదు, ఇందుకేమీ సందేహం లేదు, అన్ని గ్రంథముల యొక్క సారాంశం ఇది ఏ అన్నాడు. అయితే స్వామి మీకు కలలు రావా అని శిష్యుడు ప్రశ్నిస్తే అప్పుడు ఆయన ఏం చెప్పాడంటే, ఈ యొక్క కలలు దేహం ఉంటే కలలు రావా, కలలు అబద్ధం, కలలు నిజమని మేము నమ్ముతామా, అబద్ధాలు ఆడి మేము పశువులు అవుతామా, దేహం ఉంటే కలలు రాదా, కలలు కలలు కంటాము, ఆ పిమ్మట అబద్ధమని చెప్తాము, కలశాస్త్రం మేము నమ్మము. మళ్ళీ శాస్త్రం వల్ల కలశాస్త్రం కూడా ఉన్నది, పగటి కళ్ళలో వేరే ఫలితం ఉన్నది, రాత్రి కాలంలో వేరే ఫలితం ఉన్నది, ఉదయస్తమానం వచ్చే కల కల ఫలితం ఉన్నది అని శాస్త్రం చెప్తున్నది. కళ్ళలో శవం వస్తే ఒక మంచి ఫలితం ఉన్నది, అదే వేరే ఒక దుష్ట జంతువు ఫలితం ఉన్నది అని ఉన్నది అని మేము నమ్ముతాం అన్నాడు. కాబట్టి ఈ విధంగా ఆయన కళ దృష్టాంతాన్ని తీసుకొచ్చాడు. తర్వాత ఈ యొక్క పనిచేస్తాడు. హలో,
సెల్ మార్చేసి కాదు, ఇట్లా ఆఫ్ అవుతావు. ఇలా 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 పట్టుకుంది, ఇలా ఇలా ఈ పక్క పెట్టు,
కళ, ఆ కళలో కళలో
ఇలా ఇలా మీరు ఈ పక్క పెట్టుకుని
ఓకే ఓకే ఆ విధంగా ఆయన అయితే కళలో మాకు స్వాధీనం లేదు, కళలు రాకుండా చేస్తున్న ప్రయత్నం చేస్తాను కానీ కళలు మాకు నా స్వాధీనం లేదన్నాడు ఆయన. ఎందువల్లంటే కళ ఇట్లే రావాలని, ఈ విధంగానే ఉండవాలని, అట్లే పోవాలని, సుఖమైన కళ రావాలని, ఆ మరి దుఃఖమైన కళ రాకూడదని నియంత్రణ లేదు. అది నా నియంత్రణ, నా యొక్క నియంత్రణలో నాకు లేదు. కాబట్టి కళ్ళు వస్తుంటాయి, పోతుంటాయి. కాబట్టి కళ మేలుకున్న తర్వాత ఎంత అబద్ధమో ఈ యొక్క గుర్తెరిగే శరీరము ఎంతైతే వచ్చినదో, కళలో కళలో శరీరము ఎంత ఎంతవరకు వచ్చినదో ఆ మేలు కొట్టే అంతా ఏమీ లేదన్నాడు. అలాగే గురువాక్యం చేత ఈ గుర్తెరిగే శరీరం ఎంత వచ్చిందో అంతా ఏమీ లేదన్నాడు. దీంట్లో కొంత నిజము, దీంట్లో కొంత నిజము కొంత అబద్ధము అని చెప్పరాదు. ఈ శరీరము దీంట్లో కొంత నిజము కొంత అబద్ధం అని చెప్పరాదు అన్నాడు. అయితే ఒక దృష్టాంతం చెప్పండి స్వామి అన్నాడు. అయితే చెప్తాను విను. ఇప్పుడు కలలో నీకు ఏనుగు వచ్చినది, గొలుసుతో గూటం గూటంతో కట్టేశావు, నూరు చెరుకు మోపులు వేశావు, ఆ తిరిగింది సగం తిరిగింది, తర్వాత లద్ది వేసినది, మేలుకుంటే ఏమైనా ఉన్నదా అన్నాడు. ఏమి లేదు స్వామి అన్నాడు. ఏనుగు ఉన్నదా? ఏనుగు లేదు. గొలుసు ఉన్నదా? గొలుసు లేదు. గూటం ఉన్నదా? గూటం లేదు. చెరుకు ఉన్నదా? చెరుకు లేదు. కనీసం లద్దైనా ఉన్నదా అంటే లద్దె కూడా లేదన్నాడు. అంటే ఎంత వచ్చిందో అంతా ఏమీ లేదు, ఎంత వచ్చినదో అంతా ఏమీ లేదు. ఆ విధంగా నీ రాకడా నీ ఉనికి నీ పోకడా అన్నాడు. తర్వాత ఆయన ఇంకేం చెప్పాడంటే, అయితే కల్లో వచ్చిన శరీరం ఈ శరీరం, కల్లో వచ్చిన శరీరం ఈ గుర్తెరిగే శరీరం ఒక్కటైనా ఈ షరతు ఏమైనా హెచ్చు తక్కువ ఉండదా అన్నాడు. కల్లో వచ్చిన శరీరం మూలము లేదు, ఈ గుర్తెరిగే శరీరం కూడా మూలము లేదు, కనుక రెండు సమానమే అన్నాడు. అయితే అయితే అది లేత శరీరం, ఇది ముదురు అన్నాడు. అప్పుడు శిష్యుడు అనుకొని, కాదు స్వామి అదే ముదురు, ఇది లేత అన్నాడు, ఇది అనాథ అన్నాడు. ఎట్లయ్యా బాబు అంటే, ఇప్పుడు సిద్ధమైన ఏనుగా చౌడోలి రోజు పోతుందిలే, ఆ ఈ యొక్క కళలో సిద్ధమైన ఏనుగా ఆ చౌడోలి రాజు అనేక కోట్ల గుర్రాలు అనేక కోట్ల మనుషులు మూలం లేకని వచ్చిరి, వచ్చి అనేక సంవత్సరాలు ఉండిరి. వారు గోదానాలు గోదానాలు అనేక దాన ధర్మాలు చేసిరి. కళ మేలు కొట్టి ఎట్టపోయాం, ఆ రాజు ఎట్టపోయాం, ఈ యొక్క గుర్రాలు ఎట్టపోయాం, ఈ మనుషులు ఎట్టపోయాం, ఆ విధంగా అన్నాడు. కాబట్టి కళ దృష్టాంతాన్ని నేర్చుకోవచ్చారనమాట. అయితే ఈ శరీరం ఎట్లా నశిస్తుంది అంటే, కళలో ఏనుగుకి సింహం స్వప్నం అయితే ఎట్లయితే నశించో ఆ విధంగా ఈ యొక్క శరీరం లేదన్నాడు. కాబట్టి ఈ విధంగా ఆయన కళ దృష్టాంతాన్ని నిలబెడుతూ వచ్చాడు. కృష్ణ ప్రభు వారు ఏం చెప్పారంటే దాని కళ దృష్టాంతానికి స్వామి హెచ్చరిక చేయండి మేము.
అదే
దృష్టాంతం మెరుకకేదని యోస్తము కదిలించక యురుడు కలరించు దాస్తాంత మరుగ బోధకు కర్పూరము దీపము చూపబోయి ఈ యుక్తికి లోపము చేయకు అన్నాడు. అంటే మూలం లేని గుర్తెరిగేసారు, ఏమీ లేదు ఏమీ లేదు అంటున్నావు కదా, ఏ అంటున్నావు కదా, అయితే దీనికి ఒక దృష్టాంతం చెప్పబోయి అంటే నువ్వు ఎలాంటి సంకోచించబాక, వెంటనే నువ్వేం చెప్పాలా, కలదోసిన శరీరం ఎలాగో అలాగే మూలం గుర్తెరిగి ఏమీ లేదు అని చెప్పబోయా, ఈ యుక్తికి లోపం చేయకన్నాడు.
మాట్లాడు, మీరు మాట్లాడు,
అదేవిధంగా లే లేనెలుక బయల్లో తానే తనకు ఏర్పడిన తన మూలంలో తాను ఎలుగుదలిచినప్పుడు తానే లేకుండా దృష్టాంతం వినిపించిన కలదోస్తుంది తనకే తాను ఎసరా, తానే తోచిన కళ తన మేలక కనబోతే తానే తనకు లేదు తగినది దృష్టాంతం వేసిన కళ దోస్తే తనకే తాను ఎసరా అన్నాడు. ఈ విధంగా పనిచేట ఈ విధంగా ఈ యొక్క కళ దృష్టాంతాన్ని అనేక రీతులుగా ఆయన చెప్పుకోవచ్చు అనమాట.
మీరు మాట్లాడండి.
ఇది తానే తోచిన కళ తన మేలక కనబోతే అంటే ఈ గుర్తెరిగేస్తాం తనకు తానే ఈ యొక్క దీంట్లో ఏర్పడినటువంటి కళ, ఈ శరీరమే కళ, ఎరుకే కళ, ఎరుకల కళలో పురుషునికి ఎరుకే విశ్వంలో ఏర్పడి కలగా అన్నారన్నమాట. ఆ విధంగా దీనికి దృష్టాంతం ఏదంటే ఈ కళ దోషదే తనకై తాను అన్నాడు. కాబట్టి ఎచ్చడైనా ఈ కళ తోస్తుంది కాబట్టి దానికి
స్వామి టైం అయిపోయింది.
అది సరే. ఈ విధంగా కళ దృష్టాన్ని నిలబెట్టారనమాట. అనుభవం స్వామి ఏం చెప్పారంటే చివరిగా ఒక కథ చెప్తాను. కళ ఏది కన్నదేది కనిపించినదేది కళకు కారణమేది ఇలా ఏది ఇలా ఏది విన్నదేది ఆ యొక్క ఈ జన్మకు మోహమేది వినిపించు కనరా కన్నదాన్ని కల్లా చేయుమురా. కళ్ళ కళ్ళని ఎరిగే కళ్ళను విడిచిన మళ్ళీ కళ్ళను గాను మరి మరి పుట్టబోదురా వినిపించు విన వినిపించు కనరా ఆ కన్నాదాన్ని కళ చేయమురా అన్నాడు. కాబట్టి కళ కళలో కంటున్నది, కళ ప్రపంచము కనిపించేదంతా కూడా కళే, దష్టాలు దుక్కు దృశ్యమే. అదేవిధంగా ఈ జగత్తు అనే కళ కూడా ఈ ఈ జాగ్రత్త అనేది కూడా ఈ కళ, ఈ చూసేది, ఈ అవపడేదంతా కూడా ప్రపంచమే. కాబట్టి ఈ జాగ్రత్త కాలం మేల్కొన్న వాడే అది గురు, మేల్కొల్పోవాడే గురుడు. కాబట్టి సర్వులు స్వప్నావస్థ ఉన్నారు, గురువు ఏర్పడితే అదే జాగ్రత్తగా తెలియజేస్తూ ఉపన్యాసం ముగించుకుంటున్నాం. ఇచ్చినటువంటి అధ్యక్ష వారి సంస్థను తెలియజేస్తున్నాం. జై గురుదేవ.
ఇప్పటి వరకు అచల గురుకులు మునికృష్ణరాజు గారు స్వప్న దృష్టాంతాన్ని గురించి శివరామ దీక్షిత గ్రంథం నుంచి సమాధి నిరసన ప్రకరణం, అదే అదేవిధంగా ఆధా ఉపదేశ ప్రకరణం. నాయన ఒకసారి మైక్ కరెక్ట్ చేసేవాడు నాయన.
ఇది అప్పుడప్పుడు రా.
అమ్మా ఇది చెప్తారమ్మా. ఓహో, సరే సరే సరే. ఏంటంటే శివరామ దీక్షితులు మూడు వాక్యాలవి, నలభై మూడు అక్షరాలు. ఈ నలభై మూడు అక్షరములలో మొట్టమొదటిది పన్నెండు అక్షరముల ద్వాదశి, పదహారు అక్షరముల షోడశి, పదిహేను అక్షరముల పంచదశి, వెరసి నలభై మూడు. సిద్ధాంతం అంతా కూడా ఈ మూటిలోనే ఉన్నది. దానికి చెప్పారు అయ్యగారు, ఎలా ఉన్నదంటే ఈ మూటిలో మొట్టమొదటగా మొదల జలము నెరిగించదా అనేది మనకు అచల లక్షణంలో వస్తుంది. కృష్ణ ప్రభువులు వారు ఈ కందార్థాల యొక్క విషయాన్ని ఎలా తీసుకున్నారంటే, మొట్టమొదట చాలా మంది లక్షణయుతమై అనేటువంటి మొదటి కందార్థములో ఉన్న పదానికి ఏదో అమానిత్వాది లక్షణాలు ఉండబడేటువంటి వారికి ఇది అనేటువంటి భావనతో అనేకులు అదే చెప్తారు. జనులార జనన మరణములను తొలగంద్రోయజాలు లక్షణయుతమై అనేటువంటి దగ్గర, కానీ లక్షణయుతమై వినువారికి గలువారికి తలలా విడిపించు అని కృష్ణ ప్రభువుల యొక్క భావం. దానిలో ఉండబడేటువంటి అజల లక్షణం, యొక్క లక్షణం, అన్ని లక్షణాలు కలిగి ఉండబడేటువంటిది ఆ గ్రంథం అని సభాపరంగా ఆ విధంగా చేశారు. ఇంతకీ మనకు వెంకటేశ్వరరావు గారి ఇప్పుడు చెప్పినటువంటి ఈ స్వప్న దృష్టాంతం అనేటువంటిది దీనికి ప్రధానమైనటువంటి. కర్పూర దీపము చూపబోయి యుక్తికి లోపము చేయబోయి అంటారు. ఎందుకు లోపం చేయకూడదంటే ఈ నలభై మూడు అక్షరములలో సరిగా వాటిని గాన మనం అన్వయం చేసుకున్నట్లయితే కళ్ళల్లో దోచిన శరీరం ఎలాగో అలాగే మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు. ఈ ఉత్తబట్ట బయలు ఏమీ లేదు. అయితే అది ఏమీ లేనిదే, ఇది ఏమీ లేనిదే, షోడశి ఏమీ లేనిదే, ద్వాదశి ఏమీ లేనిదే. అయితే షోడశి ద్వారానే ద్వాదశిని గుర్తిరిగి ఎరిగినటువంటి గుర్తు రహితం కావాలి. రహితం కావాలంటే దానికి ఏం చెప్పారు? కర్పూర దీపాన్ని, ఈ కళ దృష్టాంతాన్ని చెప్పారు. ఉన్నది రెండే, రెండికి సామ్యం చేసేటువంటిది పంచదశి. పంచదశి లేకపోతే అవి కుదరవు అక్కడ. అయితే ఇక్కడ అగ్ని అయినటువంటి గురువు కర్పూరమైనటువంటి శిష్యుడు. రెండు కలిసినప్పుడు రెండు వెలిగి ఏమవుతాయి? లేని అవుతాయి. ఏం మిగులుతున్నప్పుడు? వెలిగించిన పళ్ళెం మిగులుతుంది. కర్పూరము అగ్ని ఉండదు. తద్విధానంగానే మూలము లేని పుట్టెరిగే శరీరము కలలో తోచిన రూపము ఎలాంటిదో అలాంటిదనే దృఢమైనప్పుడు ఉన్న పరిపూర్ణము ఉన్ననే ఉన్నది. ఇంకక్కడ అది ఎరిగేదానికి నీవు లేవు, నువ్వు పెట్టిన పేరు దానికి పరిపూర్ణమని. ఇది ఉన్నంతసేపే పరిపూర్ణం, ఇది లేనప్పుడు అది అశరీర సాంప్రదాయం, శివరామ దీక్షిత సాంప్రదాయం. తర్వాత సమిష్టి బోధానంద, అందరూ కూడా శివరామ దీక్షిత సిద్ధాంతపరులైనటువంటి మహనీయులు. మిగతాని చంద్రశేఖర దీక్షితుల వారు.
అశరీరం సర్వదా అస్తి శరీరం రహితం సదా అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.